నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. అనంతపురం జిల్లాలోని గుత్తి, కంబదూరు icds ప్రాజెక్టులలో ఇన్ఛార్జీలు కరువయ్యారు. మూడు నెలల నుంచి కంబదూరులోను, మరి గత నెల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు గుత్తి icds ప్రాజెక్టుకు మరి ఇన్ఛార్జ్ లేకపోవడంతో పరిపాలన వ్యవస్థ అస్తవ్యస్తంగా మారినట్టు తెలుస్తోంది. ఈ విషయంలో మరి ఈ నెల ఇరవై ఐదులోగా మరి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వకపోతే మరి ఇందుకు సంబంధించినటువంటి ఉద్యోగుల యొక్క వేతనాలు అయితేనేమి, ఆయా కేంద్రాలు కొనసాగుతున్నటువంటి వాటికి యొక్క ఖర్చులకైతేనేమి, అంగన్వాడీ కేంద్రాల భాగ బాడుగులైతేనేమి కూడా ఇబ్బందికి గురి అవకాశం ఉంది. ఎంతున్నా ప్రస్తుతం ఉన్నటువంటి అదనపు సిడిపిఓకు ఇన్ఛార్జ్ ఇస్తే బాగుంటుందని పలువురు అనుకుంటున్నా, గతంలో ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి వెంకటరామరెడ్డి ఈమెపై ఆరోపణలు చేస్తూ ఉన్నతాధికారులకు లెటర్ రాసినట్టు తెలిసింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఈమెపై మరి ఎటువంటి అధికారులు పరిశీలించకపోవడం, వాటిని తొలగించకపోవడం వల్ల మరి అదేవిధంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నట్లు నెపంతో ఆమెకి ఇంతవరకు ఇన్ఛార్జ్ బాధ్యత ఇవ్వలేదు. కనీసం ఏ ఇతరులకైనా ఇస్తే బాగుంటుందని, త్వరితగతిన సమస్యలు పరిష్కారం అవుతాయని, లేకపోతే ఒకవైపు జీతాలు లేక మార్చి నెలకు ఖర్చుల్ని భరించలేక ఇబ్బందులు గురవుతున్నామని అంగన్వాడీ కార్యకర్తలు వాపోతున్నారు.